భర్త దగ్గర భార్య దాచే టాప్ 5 సీక్రెట్స్ ఇవే. 1. రహస్య సంబంధం. ప్రతి స్త్రీకి సీక్రెట్ క్రష్ ఉంటాడని అంటున్నారు చాణక్యుడు. ఏ దేశంలో అయినా కావచ్చు, ప్రతి వ్యక్తికి ఓ క్రష్ ఉంటారని అప్పట్లో చాణక్యుడు తెలియజేశారు. ఈ విషయాన్ని ఏ భార్య భర్తకు చెప్పాలనుకోదు. ఈ సంఘటన తెలిసినప్పుడు భార్య భర్తల మధ్య కలహాలు చోటు చేసుకుంటాయి. 2. అగ్రిమెంట్. సాధారణంగా ప్రస్తుత కాలంలో చాలా విషయాలపై అగ్రిమెంట్ కనిపిస్తోంది. నచ్చకపోతే చెప్పడం వంటివి అస్సలు చేయడం లేదు నేటితరం ఆడవాళ్లు. కొన్నిసార్లు భర్త తీసుకునే నిర్ణయాలు ఆమెకు నచ్చినప్పుడు కూడా ఓకే చెప్పడం వల్ల కూడా భార్య భర్తల మధ్య కలహాలు మొదలవుతాయి. 3. కలయిక అనంతరం నిజం చెప్పడం. శృంగారం తరువాత కూడా ప్రతి భార్య భర్తకు అబద్ధం చెబుతుందని చాణక్యుడు భావన. సాధారణంగా మగవారి కన్నా ఆడవారిలో కోరికలు ఎక్కువగా ఉంటాయని చాణక్యుడు తెలియజేశాడు. 4. Secret savings. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త సీక్రెట్ సేవింగ్స్ చేయడం వల్ల వారి జీవితంలో గొడవలు జరుగుతాయని చాణక్యుడు చెప్పాడు. 5. అభిప్రాయ భేదాలు. జీవిత భాగస్వామితో ఉండే అభిప్రాయ భేదాలను చాలా మంది భార్యలు వారితో కాకుండా మూడో వ్యక్తితో పంచుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న భర్త చాలా హర్ట్ అవుతాడు. దీంతో చాలా మనస్పార్థాలు వచ్చే అవకాశముంది. ప్రస్తుతం ఇవి జరుగుతున్నాయనే చెప్పవచ్చు.